సాయిబాబాను హేమాడ్ పంత్ అనే భక్తుడు బాబా దివ్య చరిత్రను వ్రాయడానికి అనుమతి కోరినప్పుడు ఆ సద్గురుమూర్తి అతనిని ఆశీర్వదించి తమ లీలలను శ్రద్ధగా పారాయణ చేసి వాటిని గూర్చి మననం చేసిన వారికి అమూల్యమైన జ్ఞానధనం లభించగలదని హామీ ఇచ్చారు. అంటే శ్రీ సాయీశుడు దివ్యలీలను ప్రకటించడం కేవలం భక్తులను లౌకికమైన ఇక్కట్ల నుండి రక్షించడం మాత్రమే కాదన్నమాట. పరిపాకం లేని మానవులు మొదట బాబా నుండి కోరేది అదే కావచ్చు కాక. చక్కెర తీపికి వ్యామోహపడిన పిల్లవాడికి తల్లి చక్కెరతో కలిపి అతడికి ఆరోగ్యాన్నిచ్చే మందును తినిపించినట్లు శ్రీ సాయి తమ లీలలతో గంభీరము, అద్భుతము, ఆధ్యాత్మికము అయిన బోధను కలిపి అందిస్తారన్నమాట. అందుకే ఒకసారి తన వివేకానికి గర్విస్తున్న ఒక భక్తుడు సాటివారికి సాయిబాబాను లౌకికమైన కోరికలతో దర్శించరాదు అని బోధిస్తుంటే అప్పుడు బాబా అతడితో, నీవు అలా చెప్పవద్దు. నా వద్దకు వచ్చే వారంతా మొదట అలానే వస్తారు. వారి కోరికలు తీరాక కృతజ్ఞతతో ప్రేమతో నాకు బంధింపబడతారు. అటు తర్వాత కోరికల్ని వీడి నన్ను ఆత్మోన్నతికి కోసమే అనుసరించడం నేర్చుకుంటారు అన్నారు. ఎవరు నా వద్దకు వారంతట వారుగా రారు. నేనే వారిని అనేక మిషల మీద దగ్గరకు లాక్కోవలసి ఉంటుంది అన్నారు. ఈ వాక్యంలో ఇమిడి ఉన్న మందలింపును గుర్తించాలి. అలా వివేకాన్ని బోధిస్తున్న భక్తుడు కూడా మొదట అలానే తమను ఆశ్రయించాడన్న హెచ్చరిక బాబా చేశారు. భక్తులకు సహకారాన్ని లౌకికమైనవి అందించడమే సాయి లీలల సారాంశం కాదని గుర్తించాలి. మొదట చక్కెరపై వ్యామోహంతో మాత్రమే మందును యోచన గల పురుషుడై చక్కెరను కోరకనే అవసరమైన ఔషధాన్ని కోరి స్వీకరించేవాడవుతాడు. ఆనాడు వాడు నేరుగా స్వీకరించగల ఔషధం శ్రీ సాయి లీలల మాటున దాగి ఉన్న వారి అపారమైన బోధ. షిరిడీలో ఉన్న 5.5 అడుగుల ఈ శరీరమే సాయి అని తలచేవాడు అసలు నన్ను చూడనట్లే అన్నారు బాబా. అలానే వారి లీలలను స్థూలంగా మాత్రమే గుర్తించి చదివి పులకించే భక్తులు బాబా చరిత్రను పారాయణ చేయని వారి క్రిందే లెక్క. అంతకు మించి తాము ఉద్దేశించిన ప్రయోజనాన్ని సాయియే కొంత సూచించారు. కోరికలు ఈడేర్చారన్న కృతజ్ఞత ప్రేమ వలన మానవుడు భక్తి మార్గంలోకి తనకు తెలియకనే లాగబడతాడు. కోరికలు ఈడేర్చారన్న కృతజ్ఞత ప్రేమ వలన మానవుడు భక్తి మార్గంలోకి తనకు తెలియకనే లాగబడతాడు. ఈ లీలల ద్వారా సాయి బోధించిన ఆధ్యాత్మిక రహస్యాలకు అంతులేదు. కాబట్టి బాబా చెప్పిన విధంగా మనమందరం మొదట కోరికలతో వెళ్ళినా కూడా తర్వాత బాబాని తెలుసుకుంటూ ఆత్మోన్నతి కోసం పాటుపడాలనేది ఈ వాక్యాల సారాంశం. జై సాయిరామ్.
Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai.
Om Sai Shri Sai Jaya Jaya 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 Sai. వెన్నెల ఊయల నీకు వేదాలే ఊయల నీకు వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు వేదాలే ఊయల నీకు వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు. కౌసల్యా కలల పంట ఊగిన ఊయాలరా. కౌసల్యా కలల పంట ఊగిన ఊయాలరా. ఆయసోద సిరుల ఇంట ఊగిన ఉయ్యాలరా. ఆయసోద సిరుల ఇంట ఊగిన ఊయాలరా. ఊగరా సాయినాథ ఊగరా ఉయ్యాల, నువ్వు ఊగుతుంటే పాడాలి నేను జంపాల, వెన్నెల ఊయల నీకు.